Telangana రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం nirmal జిల్లా పక్షాన తేదీ పదహారు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, గెజిటెడ్ అధికారులు, ఇతర స్థాయి ఉద్యోగులందరూ కూడా రిటైర్డ్ అయ్యి మరి కాలం చాలా కాలం గతించిపోయినా కానీ వారికి రావాల్సినటువంటి బకాయిలను చెల్లించకపోవడం వల్ల మరి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఆత్మహత్యలకు పాల్పడినటువంటి సంఘటనలు కానీ, మరి అదేవిధంగా ఆకస్మికంగా గుండెపోటు గురై చనిపోయినటువంటి సమస్యలు కానీ ఉన్నాయి. కాబట్టి మరి ఈ యొక్క ప్రభుత్వం ఏ రిపోర్ట్ తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం ఏదో చేసి పెడుతుంది అన్నటువంటి గంపెడాశతో తీసుకొస్తే మరి మా ప్రాణాలను తీసుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం దయచేసి మాకు రావాల్సినటువంటి మా పెన్షన్ బెనిఫిట్స్ అన్నింటినీ కూడా తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పి nirmal జిల్లా కలెక్టర్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవ ఆర్థిక శాఖ మంత్రి వర్యులకు, గౌరవ ప్రధాన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారులకు జిల్లా కలెక్టర్ గారి ద్వారా మా యొక్క మెమోరాండాన్ని సమర్పిస్తున్నాం. కానీ రాష్ట్రంలో వ్యవస్థ చూసినట్టయితే సమస్యకు ఒక సంఘాన్ని గుర్తించుకొని నాయకత్వం కొరకు పబ్బం గడిపేటువంటి సందర్భాలు జరుగుతున్నాయి. మొన్న కరీంనగర్లో కానీ, ఈరోజు జనగామలో కానీ, వరంగల్లో కానీ, ఖమ్మంలో కానీ మరి సంఘం మరి సంఘాల పేరు చేస్తున్నటువంటి విషయాలను బడి చౌడి సంఘమైనటువంటి రాష్ట్ర నాయకత్వం గమనించి యావత్తు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం మరి బడి చౌడి పక్షాన మరి యాభై మంది పెన్షనర్లు, రెగ్యులర్ పెన్షనర్లు, అదేవిధంగా బకాయిలు రానటువంటి పెన్షనర్లు అందరూ కూడా కలిసి ఒక ఉద్ర ఉధృతమైనటువంటి ఉద్యమ ఉద్యమ కార్యక్రమాలు తీసుకోవాలని రేపు పదిన్నర గంటలకు nirmal జిల్లాలోని పెన్షనర్ పెద్దలు, మిత్రులు, సోదరి అందరూ కూడా అధిక సంఖ్యలో కలిసి వచ్చి ర్యాలీగా కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి కలెక్టర్ గారికి మన యొక్క విజ్ఞాపన సమర్పించాలని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.